అతి త్వరలో వృషభ రాశి వారికి అదృష్ట యోగం. మిమ్మల్ని కాళ్ళ తన్నిన వారే మీ కాళ్ళు మొక్కుతారు. ఇంకా మీకు డబ్బే డబ్బు లెక్క పెట్టుకోవలసిందే. అతి త్వరలో వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరికి ఎటువంటి అదృష్ట యోగం కలగబోతుంది, మీ జీవితంలో ఎటువంటి ధన ప్రవాహం కురవబోతోంది, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. సిద్ధాంతి గారి phone number eight one two one nine one three double six four. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో, వీరి జీవితంలో కలగబోయే పరిణామాలు ఏ విధంగా ఉంటాయో క్లియర్గా తెలుసుకుందాం. అతి త్వరలో వృషభ రాశికి చెందినటువంటి వారికి అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఈ సమయం మీరు కోరుకున్న విజయాల దిశగా మీకు దారితీస్తుంది. దైవబలం మీకు పూర్తి రక్షణను కల్పిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో శుభ ఫలితాలు అందుతాయి. కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. మీరు అద్భుతమైనటువంటి శాంతి కూడా మీకు కలుగుతుంది. ఐశ్వర్యం, శుభాభివృద్ధి మీ వైపు ఉంటుంది. సమాజంలో మీ గౌరవం పెరిగి మీరు మరింత గుర్తింపు కూడా పొందుతారు. ఒక్క ముఖ్యమైన వ్యవహారంలో ధనలాభం సాధించేందుకు మార్గాలు కలుగుతాయి. మీ మనోధైర్యంతో అన్ని కష్టాలను కూడా మీరు అధిగమిస్తారు. ఒత్తిడిని దూరంగా ఉంచి శాంతి కలిగించే దిశగా ముందుకు సాగండి. వివాదాస్పద విషయాలకు దూరంగా ఉండడం మేలు. గృహ నిర్మాణ పనులలో ముందడుగు వేసి కుటుంబ సభ్యుల సహకారంతో మీ ప్రణాళికలను విజయవంతంగా అమలు చేయగలుగుతారు. గణపతి ధ్యానం మీకు శాంతి, శుభప్రదమైన ఫలితాలను కూడా కలిగిస్తుంది. మిశ్రమ వాతావరణం కనిపిస్తుంది. ప్రారంభించిన పనులలో ఆటంకాలు అనేవి ఎదురైనప్పటికీ కూడా అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. కొన్ని సమయాల్లో అస్థిర బుద్ధితో వ్యవహరిస్తారు. నవగ్రహ శ్లోకం చదివినట్లయితే మీకు అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. ఈ ఈ సమయం మీకు వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో అంతా కూడా మేలు కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృషభ రాశి వారికి ఉద్యోగంలో కొన్ని సవాళ్ళు అయితే మీరు చూస్తారు. పని భారం ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఆదాయం కూడా మీకు అంతే కల్ కనిపిస్తుంది.
ఈ ప్రభావాన్ని తగ్గించుకోవడానికి మీ పై అధికారులతో, సహోద్యోగులతో మంచి సంబంధాలు అనేవి కొనసాగించడం చాలా ముఖ్యం. ఉద్యోగం విషయంలో ఎటువంటి పెద్ద నిర్ణయాలు కూడా తీసుకోకపోవడమే మేలు. ఎందుకంటే అవి విఫలం కావడం లేదా అనవసరమైన సమస్యలకు దారితీసే ఆస్కారం కూడా కనిపిస్తోంది. ఈ సమస్యలను అధిగమించడానికి సూర్యుడు, గురువు, శనిగ్రహాలకు సంబంధించి కొన్ని పరిహారాలు చేయడం మేలు. ఆర్థికంగా మీకు ఈ సమయం చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ నెల చివరి రెండు వారాల్లో వారి ఖర్చులు అనేవి మీరు ఎదుర్కొనాల్సి రావచ్చు. మీరు షాపింగ్ల కోసం లేదా కుటుంబ సభ్యుల కోసం డబ్బు ఖర్చు చేసే ఆస్కారం అయితే ఉంటుంది. అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఈ సమయంలో పెట్టుబడులు పెట్టినట్లయితే మీ లాభాలు నష్టాలుగా మారే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో తొందరపడి ఎటువంటి ఆవేశపూరిత నిర్ణయాలు కూడా తీసుకోవద్దండి. కుటుంబ జీవితం గురించి చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా ఈ నెల సాధారణంగా ఉంటుందండి. మీ జీవిత భాగస్వామితో కొన్ని అపార్థాలు లేదా సమస్యలు కూడా తల ఎత్తే ఆస్కారం కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా సరే మాట ఇచ్చే ముందుగా జాగ్రత్తగా ఆలోచించండి. ఈ సంబంధం మీరు మీ యొక్క జీవిత భాగస్వామితో మంచి సంబంధాలు కూడా కలిగి ఉండకపోవచ్చు, కానీ చిన్న చిన్న విషయాలకి గొడవలు పడే ఆస్కారం అయితే ఉంటుంది. మీ సంబంధంలో సామరస్యం, అవగాహన లేకపోవడం చేత కొన్ని సమస్యలు కూడా ఎదుర్కొనాల్సి వస్తుంది. స్నేహితులు, బంధువులతో కూడా సంబంధాలు సరిగా ఉండవు. మీ యొక్క అహాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది మీకు సమస్యలను పరిష్కరించడంలో మీకు సహాయం చేస్తుంది. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుందండి. మీకు జలుబు, దగ్గు, వేడికి సంబంధించిన సమస్యలు బాధించవచ్చు. రక్తానికి సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఎదుర్కొనాల్సి రావచ్చు. అధిక వేడి లేదా పైత్యం వలన వచ్చే వ్యాధుల బారిన పడే అవకాశం అయితే ఉంటుంది. మంచి ఆరోగ్యం కోసం సరైన ఆహారాన్ని తీసుకోవడం, విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. సూర్యుడు మరియు శనిగ్రహాలకు సంబంధించిన పరిహారాలు చేయడం వలన ఆరోగ్యం అయితే చాలా మెరుగుపడుతుంది. వ్యాపారస్తులకు లేదా స్వయం ఉపాధి పొందుతున్నటువంటి వ్యక్తులకి ఈ సమయం పెట్టుబడులు పెట్టడానికి, వ్యాపారానికి సంబంధించిన పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవడానికి అయితే అనుకూలంగా లేదు. మీ యొక్క ప్రవర్తన కారణంగా కొన్ని మంచి అవకాశాలను కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కోపాన్ని నియంత్రించుకోవడానికి ప్రయత్నం చేయండి. అనవసరమైన మాటలు, వాగ్వాదాలకు దూరంగా ఉండండి. ఈ సమయం మీ యొక్క భాగస్వామ్య వ్యాపారాలు చెయ్యకపోవడమే మేలు. మీ వ్యాపార భాగస్వామ్యులు మిమ్మల్ని మోసం చేసే ఆస్కారం అయితే ఉంటుంది. దీని కారణంగా మీకు ఆర్థికపరమైన నష్టాలు కూడా ఎదురవుతాయి. విద్యార్థులకు ఈ సమయం రెండవ భాగంలో చదువు మంచి ప్రగతి ప్రగతి అయితే ఉంటుంది. అయితే బద్ధకంగా ఉండి చదువును వాయిదా వేయకూడదని సలహా ఇవ్వబడుతుంది. ఇలా చేయడం వలన పరీక్షల్లో తక్కువ మార్కులు వచ్చేటటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. బుధుని గోచారం ఈ సమయం అంతా ఏడవ ఇంటిలో ఉండడం చేత మీరు మీ యొక్క చదువుల విషయంలో ఇతరుల యొక్క సహాయం కోరే ఆస్కారం అయితే కనిపిస్తుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో క్లియర్గా తెలుసుకుందాం ఈ వీడియో ద్వారా. కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలలో ఎవరైతే జన్మించి ఉంటారో వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వృషభము వృషభ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. అంటే ఎద్దు ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక వీరి జీవితం అనేది స్థిరంగా ఉంటుంది, చాలా ఆనందకరంగా ఉంటుంది. వీరు వాత్సల్యము కలిగి దృఢత్వాన్ని కలిగి ఉండడం చేత అచంచల విశ్వాసాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారికి మూల సూత్రాలుగా కూడా చెప్పవచ్చండి. ఈ రాశివారు దయా, దాన గుణము, క్షమాగుణమును కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి మనం ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి యొక్క అభిప్రాయములు మార్చుటకు ఎవరికీ కూడా సాధ్యం కాదు. ఈ రాశివారు ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచిని కూడా కలిగి ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధనం వ్యయం కూడా చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కలవారుగా కూడా వీరు ఉంటారు. ఇక ధన సంపాదనలో అయితే వృషభ రాశి వారిని మించిన వారు లేరనే చెప్పాలి. చాలా అదృష్టవంతులుగా చెప్పవచ్చు. అయితే వీరికి విలాసాల కోసం వీరికి డబ్బు అనేది వృధాగా ఖర్చు చేసే అవకాశం అయితే ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే అధికంగా ఉంటాయి. ఈ రాశి వారు ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యము క్రమంగా క్షీణించే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే ఆస్కారం అయితే ఉంటుందండి. ఈ రాశి వారు ఏ విషయాన్నైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వీరి భార్య వైపు నుండి చాలా మంచి సపోర్ట్ కూడా వీరికి ఉంటుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో వీరు ఎప్పుడూ ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే వీరు సర్ చాలా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.